Jagan కొత్త నినాదాల వెనుక. జగన్ కొత్త నినాదం, చంద్రబాబు ప్రచారానికి కౌంటర్. నంద్యాల ఎన్నికల వేళ వేడి పుట్టిస్తున్న నినాదాలు, జనంలో చర్చ జరగడమే లక్ష్యం. ఈ మధ్యకాలంలో జగన్ సరికొత్త వ్యూహాలతో ప్రజల్లోకి వెళుతున్నారు. సాదాసీదా రాజకీయ విమర్శలు కాకుండా ప్రజలను ఆకట్టుకునే అంశాలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. 2019 ఎన్నికల ముందు అధికార ప్రతిపక్ష పార్టీల బలాబలాలను తేల్చే నంద్యాల ఉప ఎన్నిక వేళ జగన్ ఎంచుకుంటున్న నినాదాలు, వాటి వెనుక అసలు కారణాలు ఏంటి? ఇవి ఎంతవరకు జనం మీద ప్రభావం చూపుతాయి? TDP కి ఎంతమేర ప్రతికూలంగా మారతాయి? అన్న వస్తున్నాడు, బాబుగారు తప్పు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో వైసీపీ అధినేత జగన్ ఏ సభ పెట్టినా, ఎక్కడికి వెళ్ళినా కొత్త నినాదం తీసుకుంటున్నారు. రొటీన్ ప్రసంగాలు, విమర్శలు కాకుండా ప్రజలను ఆకట్టుకునే వ్యాఖ్యానాలు, నినాదాలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ముఖ్యంగా 2019 ఎన్నికలకు సమరశంఖం పూరించిన వైసీపీ ప్లీనరీ వేదికగా నవరత్నాలను ప్రకటించి అన్న వస్తున్నాడు అంటూ కొత్త నినాదం పార్టీ కేడర్కు అందించారు. అదే నినాదంతో జనంలోకి వెళ్లాలని పిలుపునిచ్చారు. ఇక నంద్యాల సమరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు తప్పులను ఎత్తి చూపుతూ బాబుగారు తప్పు చేస్తున్నారు అంటూ మరో నినాదం ప్రజల్లోకి తీసుకొచ్చారు. ఇక తాజాగా క్విట్ ఇండియా డేను పురస్కరించుకుని జగన్ ట్విట్టర్ ద్వారా Quit AP అంటూ మరో నినాదం వినిపించారు. నంద్యాల ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్ అక్కడి ప్రజల మధ్యకు వెళ్లి చంద్రబాబు ప్రభుత్వం ఏపీని, నంద్యాల ప్రజలను ఏ రకంగా మోసగిస్తుంది వివరించనున్నారు. ఇక నంద్యాలలో జగన్ బహిరంగ సభ సక్సెస్ అయిన సమయం నుండి దాని నుండి ప్రజల దృష్టిని మరల్చడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. జగన్ వ్యక్తిత్వాన్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. గత 4 రోజులుగా TDP నేతలు, పార్టీ అధినేత ఉద్దేశపూర్వకంగా చేస్తున్న విమర్శలకు వైసీపీ సైతం ధీటుగానే సమాధానం ఇస్తోంది. ఇక నంద్యాల ప్రచారంలో జగన్ సైతం చంద్రబాబు తనపై చేసిన కామెంట్లకు గట్టిగానే రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇదే సమయంలో జగన్ Quit AP పేరుతో ఇచ్చిన నినాదంలో క్విట్ ఇండియా ఉద్యమం నిరంతరం స్ఫూర్తి ఇస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనమంతా మోసగాళ్లారా, దోపిడీ పాలకులారా, ప్రజావంచకులారా, క్విట్ ఏపీని ఉద్యమించాల్సిన సమయం వచ్చింది అంటూ ట్వీట్ చేశారు. జగన్ చేసిన ట్వీట్లో ప్రజలకు పిలుపునిస్తూనే పరోక్షంగా తాను చెప్పదలుచుకుంది స్పష్టంగానే చెప్పారు. జగన్ ప్రజల్లోకి తీసుకెళ్తున్న ఈ నినాదాలు కొత్తగా అనిపిస్తున్నప్పటికీ అవి వ్యూహాత్మకంగా ఎంపిక చేసుకున్న నినాదాలుగానే స్పష్టమవుతోంది. ఇటువంటి నినాదాలు ఖచ్చితంగా ఉన్నత మధ్యతరగతి ఓటర్లపై ప్రభావం చూపుతాయని, అవి ఎన్నికల సమయంలో ఫలితాలు చూపిస్తాయని వైసీపీ నేతలు అంచనా వేస్తున్నారు.